tenali పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన శిలాఫలకాలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం సందర్భంగా గతంలో ఎమ్మెల్యేగా ఉన్న అన్నాబత్తుని శివకుమార్ చేతుల మీదుగా పట్టణంలో పలుచోట్ల శిలాఫలకాలు ఏర్పాటు చేశారు. అయితే వాటిని కొందరు ధ్వంసం చేస్తూ విధ్వంసానికి పాల్పడుతున్నారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఏర్పాటు చేసిన శిలాఫలకాలను గుర్తు తెలియని వ్యక్తులు విధ్వంసానికి పాల్పడుతూ ఉన్నారు. వాటన్నింటినీ కూడా ఎక్కడికక్కడ ధ్వంసం చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో tenali పట్టణానికి సంబంధించి వివిధ వార్డుల్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం కూడా అన్నాబత్తుని శివకుమార్ ఎమ్మెల్యేగా ఉన్న అన్నాబత్తుని శివకుమార్ గారి చేతుల మీదుగా కూడా శిలాఫలకాలను ఏర్పాటు చేసి వాటిని ఆవిష్కరింపజేసిన పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత కొంతమంది దుండగులైతే కూడా దుశ్చర్యలకైతే పాల్పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే కూడా ఇటు శిలాఫలకాల విధ్వంసానికైతే పాల్పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. tenali పట్టణానికి సంబంధించి వివిధ వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాల కోసం శిలాఫలకాలను ఏర్పాటు చేశారు. వాటి శంకుస్థాపనలకు కానివ్వండి, వాటి ప్రారంభోత్సవాలకు కానివ్వండి, ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి చేతుల మీదుగా కూడా ఆ శిలాఫలకాలను అయితే ప్రారంభోత్సవం చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ శిలాఫలకాల మీద ఆయా వార్డుల కౌన్సిలర్ల పేర్లతో పాటు స్థానిక స్థానిక శాసనసభ్యులుగా ఉన్నటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారి పేరు కూడా ఉన్న నేపథ్యంలో కూడా కొంతమంది దుండగులు కూడా వాటన్నిటిని కూడా శిలాఫలకాలను ఎక్కడికక్కడైతే ధ్వంసం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇటు పద్నాలుగో వార్డుకు సంబంధించి ఇటు గుడి బడి తేడా లేకుండా కూడా ఎక్కడ శిలాఫలకం కనబడితే అక్కడ ధ్వంసం చేస్తా అక్కడ వాటి మీద ఉన్నటువంటి ఫోటోలను కూడా ధ్వంసం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇటు పద్నాలుగో వార్డుకు సంబంధించి కూడా అక్కడ గంగనమ్మ తల్లి దేవస్థానం ఉంది. పద్నాలుగో వార్డులో పోతురాజు కాలనీకి వెళ్లే మార్గంలో గంగనమ్మ తల్లి దేవస్థానం వద్ద కూడా ఆ గుంటూరు కోటేశ్వరరావు వైస్ చైర్మన్ గా ఉన్న స్థానిక పదిహేనో వార్డు కౌన్సిలర్ గా ఉన్నటువంటి గుంటూరు కోటేశ్వరరావు కూడా ఆ పదిహే పద్నాలుగో వార్డు పరిధిలో పోతురాజు కాలనీలో ఉన్నటువంటి గంగానమ్మ గుళ్ళో గుళ్ళో అభివృద్ధి కోసం కూడా తన సొంత డబ్బులతో అభివృద్ధి చేసి అక్కడ శిలాఫలకాన్ని ఏర్పాటు చేస్తే ఆ శిలాఫలకాన్ని మీద ఉన్నటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారి ఫోటో, అట్లాగే వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి గుంటూరు కోటేశ్వరరావు ఫోటోను కూడా గుర్తు తెలియని దుండగులు అయితే కూడా ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అట్లాగే ఇటు పదిహేను చినరావూరు పార్కు సమీపంలో కూడా చినరావూరు పార్కు సమీపంలో కొద్ది దూరంలో కూడా ఒక శిలాఫలకాన్ని అయితే జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. అన్నాబత్తుని శివకుమార్ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ శిలాఫలకాన్ని ఆవిష్కరించిన పరిస్థితి కనిపిస్తాం. ఆ శిలాఫలకాన్ని కూడా కొంతమంది దుండగులు అయితే ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు పదమూడవ వార్డుకు సంబంధించి కూడా పన్నెండు పదమూడు వార్డులు కంబైన్డ్ గా ఇటు పుల్లారావు హాస్పిటల్కి వెళ్లే మార్గంలో కూడా ఆ శిలాఫలకాలను గత ప్రభుత్వ హయాంలో వివిధ సీసీ రోడ్లు ఏర్పాటు చేసి ఆ సీసీ రోడ్ల ప్రారంభోత్సవానికి సంబంధించి ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని కూడా గుర్తు తెలియని దుండగులు అయితే ధ్వంసం చేసి ఆ శిలాఫలకాల మీద ఉన్నటువంటి ఫోటోలను ఏదైతే ఎమ్మెల్యేగా ఉన్న అన్నాబత్తుని శివకుమార్ ఉన్నప్పుడు ఆవిష్కరించారో ఆయన ఫోటోలు కానివ్వండి, ఆయన పేర్లు కానివ్వండి కూడా ధ్వంసం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ పద్ధతి మొత్తాన్ని కూడా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వ హయాంలో కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, ఎప్పుడు కూడా ఇటు ఇటువంటి ధ్వంసానికి పాల్పడే పరిస్థితి అనేది లేదు. ఇటువంటి చర్యలకు పాల్పడటం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పిన కూడా కొంతమంది అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. టీడీపీ అధికారంలోకి వచ్చి ఎన్నికల కౌంటింగ్ జరిగిన అధికారంలో టీడీపీ అధికారంలోకి వచ్చిందని ప్రకటించిన మరుక్షణం నుంచి కూడా ఈ విధ్వంసకాండ అనేది కూడా కొనసాగుతా ఉన్న పరిస్థితి నేపథ్యంలో కూడా అనేక వర్గాల మంది కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. tenali పట్టణం అనేది కూడా ఎంతో ప్రశాంతత కలిగిన పట్టణం ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇటువంటి విధ్వంసాలు అనేది కూడా ఎప్పుడూ లేదు. ఇటువంటి చర్యలు సరైనవి కావని చెప్పి కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇటు అభివృద్ధికి సంబంధించి ఏర్పాటు చేసిన శిలాఫలకాలను గత ప్రభుత్వ హయాంలో, అంతకుముందు ప్రభుత్వ హయాంలో కూడా అనేక శిలాఫలకాలు తెనాలిలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇటు శాసనసభ స్పీకర్గా ఉన్నటువంటి, అట్లాగే డిప్యూటీ స్పీకర్గా ఉన్న హయాంలో నాదెండ్ల మనోహర్ కానివ్వండి, అట్లాగే అనంతరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆలపాటి రాజా రాజేంద్ర ప్రసాద్ హయాంలో కానివ్వండి అనేక శిలాఫలకాలను ఏర్పాటు చేశారు. ఇటు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలకు కానివ్వండి, ప్రారంభోత్సవాలకు సంబంధించి కూడా అనేక శిలాఫలకాలు ఏర్పాటు చేశారు. అనేక శిలాఫలకాల మీద కూడా వారి పేర్లు కూడా ఉన్న పరిస్థితి నేపథ్యంలో కూడా గత ప్రభుత్వ హయాంలో ఎవరు కూడా వాటి జోలికి వెళ్ళలేదు. ఈ ప్రభుత్వం మారి మారంగానే, ఈ కూటమి ప్రభుత్వం రాగానే కూడా ఇటువంటి శిలాఫలకాల మీద ప్రత్యేకంగా ఇటువంటి దాడులకు పాల్పడటం, వాటిని ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా ఇటు ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. చాలా మంది కూడా చెప్తా ఉన్నారు ఇటు శిలాఫలకాల ధ్వంసాలు కానివ్వండి, ఇటువంటి పద్ధతి అనేది ఈ పద్ధతి అనేది కూడా సరైంది కాదు. ఎప్పుడు కూడా తెనాలిలో ప్రశాంత వాతావరణంలో ఉండే తెనాలిలో ఇటువంటి చర్యలకు పాల్పడి రెచ్చగొట్టే చర్యలకు పాల్పడటం వల్ల కూడా ఇటు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎక్కడికక్కడ శిలాఫలకాల ధ్వంసానికి పాల్పడుతున్న నేపథ్యంలో కూడా అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రత్యేకంగా అయితే ఇటువంటి చర్యలు అనేవి కూడా సరైనవి కాదని చెప్పి కూడా అందరూ ఖండిస్తున్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.